కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు పెద్దపీట వేయడం సంతోషదాయకంగా ఉందని టీడీపీ జిల్లా ఇన్ఛార్జి నూకసాని బాలాజీ అన్నారు. అలాగే ఉత్తరాంధ్ర మూడు జిల్లాలతో పాటు ప్రకాశం జిల్లాను కూడా వెనుకబడిన జిల్లాగా గుర్తించినందుకు కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెబుతున్న జిల్లా ఇన్ఛార్జి నూకసాని బాలాజీతో మా ప్రతినిధి Srinivas face to face.
Budget సమావేశాల్లో ప్రవేశపెట్టిన నిర్మలా సీతారామన్ గారు ఆంధ్రప్రదేశ్కి పెద్దపీట వేయటం జరిగింది. దానిలో భాగంగానే ప్రకాశం జిల్లా కూడా గతంలో రెండు వేల పద్నాలుగులో వెనకబడిన జిల్లాల్లో ప్లే అర్హత సాధించలేదు. కానీ ఈసారి ప్రకాశం జిల్లా టీడీపీ నాయకులందరూ గట్టిగా పట్టుబడి వెనకబడిన జిల్లాని గుర్తించాలని చెప్పి వీళ్ళు పోరాటం చేయడంతో ఈ పోరాట ఫలం వల్లనే నిన్న ఆర్థిక మంత్రి సీతారామన్ గారు ప్రకాశం జిల్లాను కూడా వెనకబడిన జిల్లాగా గుర్తించి ఇక్కడికి ప్రత్యేక నిధులు ఇవ్వటానికి ఒప్పుకోవటం జరిగింది. దీనిపై ప్రకాశం జిల్లా పార్లమెంటు టీడీపీ పార్లమెంటు నాయకులు నూకసాని బాలాజీ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, నిన్న పెట్టిన నిర్మలా సీతారామన్ గారు పెట్టిన బడ్జెట్ ప్రకాశం జిల్లాకి ప్రకాశం జిల్లాను కూడా వెనకబడిన జిల్లాగా గుర్తించడం జరిగింది. అలాగే రాష్ట్రానికి కూడా పెద్దపీట వేయటం జరిగింది. దీనిపై ఈ బడ్జెట్పై మీరు ఏమంటారు, ఎలా స్పందిస్తారు?
ఒకటి ప్రధానంగా నిన్న కేంద్ర మంత్రి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి చాలా మంచి అంశాలుగా పరిగణిస్తూ ఉన్నాం. ఒకటి, ప్రకాశం జిల్లాకు వచ్చినప్పుడు వెనకబడిన జిల్లాలకు ఎనిమిది జిల్లాలకు ప్రత్యేకమైన ఆర్థిక ప్యాకేజీ ప్రకటించడం, దాంట్లో ప్రకాశం జిల్లా ఒకటి, ఉత్తరాంధ్ర జిల్లాలు తర్వాత రాయలసీమ జిల్లాలతో పాటు ప్రకాశం జిల్లా ప్రత్యేకంగా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రతిపాదనలు కేంద్ర ప్రభుత్వం వద్ద ఉంచారో అవే ప్రతిపాదనలు ఇంచుమించుగా నిన్న ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కేంద్ర బడ్జెట్లో ప్రత్యేకమైన ప్యాకేజీలు ప్రకటించడం, అమరావతి అభివృద్ధికి ప్రత్యేకించి రాజధానికి నిర్మాణానికి పదిహేను వేల కోట్ల రూపాయలు సంవత్సరం ప్రతి సంవత్సరం, అలాగే పది పదిహేను వేల కోట్లతో పాటు ప్రతి సంవత్సరం అవసరాన్ని బట్టి నిధులు ఇస్తామని ప్రత్యేక ప్రకటన చేశారు. పోలవరం కూడా కేంద్రం బాధ్యతగా తీసుకుంటూ పోలవరం పూర్తి చేసేటువంటి బాధ్యత మాదే, లైక్ భాక్రానంగల్ ప్రాజెక్టులు ఎన్ని సెంట్రల్ ఏవైతే ఉన్నాయో అదో పెద్ద పరిణామం. అదేవిధంగా బెంగళూరు హైదరాబాద్ కారు పారిశ్రామిక కారిడార్ కానీ, విశాఖ చెన్నై పారిశ్రామిక కారిడార్ కానీ వీటిని అభివృద్ధి చేయటం అంటే పారిశ్రామికంగా అభివృద్ధి చెందేటువంటి అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. తర్వాత ట్యాక్సెస్ వాటిలో రిడక్షను, అది మూడు లక్షల దాకా మినహాయింపు ఇవ్వడం, ఇవన్నీ ఒక అంశాలు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇంకొక అంశం ఏంటంటే విశాఖ ఉక్కు కర్మాగారానికి ఆరు వందల ఇరవై కోట్ల రూపాయలు కూడా ప్రకటించడం, రేపు పన్నుల్లోను మన వాటా సుమారు యాభై రెండు వేల కోట్ల రూపాయల పన్నుల వాటా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రావటం.
ఈ విపత్కర పరిస్థితుల్లో ధ్వంసమైనటువంటి ఆంధ్రప్రదేశ్ని ఎలా అభివృద్ధి చేయాలా, అనేక హామీలు ఇచ్చున్నాం, ప్రజలంతో విశ్వాసంతో ఓటేసి ఏం చేయాలన్నటువంటి ఆయనకున్నటువంటి మేధస్సుకు పదును పెడుతున్న సందర్భంలో ప్రత్యేకించి ఆయన వ్యూహానికి అనుగుణంగా కేంద్రం కూడా అనేక నిధులు రాయితీలు ప్రకటించటం, దానితో పాటుగా ఇవాళ ఇన్కమ్ ట్యాక్స్ ట్యాక్స్ నిధులు రావటం, అది వాతావరణ పరిస్థితులు అను అనుకూలంగా రావటం, కేంద్రం కూడా మంచి మంచి ఆలోచనలతోటి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలకు అనుగుణంగా బడ్జెట్లో కేటాయింపు చేయటం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్కి ఒక మహర్దశ పట్టింది.
ఈ జిల్లా వెనుకబాటుతనానికి చాలా లోనైంది. గతంలో రెండు వేల పద్నాలుగులో వెనుకబడిన జిల్లాగా గుర్తించినప్పటికీ చంద్రబాబు నాయుడు రాష్ట్ర దానికి సంబంధించిన నిధులతోటే కొంతవరకు అభివృద్ధి చెంది చేశారు. కానీ ప్రస్తుతం ఇప్పుడు ఎన్డీఏ అధికారం వచ్చిన తర్వాత, ఎన్డీఏ కూటమి అనేది అధికారం వచ్చిన తర్వాత జిల్లా నాయకులందరూ ఏకప ఏకంగా అంటే ఐకమత్యంగా వాళ్ళు జిల్లాని పోరాటం చేయటం జరిగింది. ఆ పోరాట పార్ట ఫలితమే ఇప్పుడు ప్రకాశం జిల్లా కూడా వెనుకబడిన జిల్లాగా గుర్తించడం జరిగిందని, ఇక ఆంధ్రప్రదేశ్ అనేది స్వర్ణాంధ్రప్రదేశ్గా అభివృద్ధి చెందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పి నూకసాని బాలాజీ గారు అంటున్నారు. కెమెరామెన్ అనిల్తో Srinivas, Prime nine News, Prakasam జిల్లా.